Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు ఎంతో ఈజీగా మన ఇంట్లోనే అతి తక్కువ ఖర్చుతో బట్టలకు గంజి ఎలా పెట్టాలనేది చూపిస్తానండి. చీరలకైనా లేదా షర్ట్స్ అలాగే పంచెలైనా ఏదైనా ఎలా పెట్టుకోవాలి ఎంతో ఈజీగా అతి తక్కువ ఖర్చుతో. అదే బయట ఇస్తే వేల రూపాయలు ఖర్చు అవుతాయి. అలా కాకుండా ఒక షర్టుకి కానీ ఒక శారీకి కానీ 1 రూపీ ఖర్చు అవుతుంది, అంతకు మించి కాదు. అది ఎలానో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Half an hour time spend చేసామంటే చక్కగా ఎన్ని షర్ట్స్కైనా ఎన్ని చీరలకైనా నీట్గా గంజి పెట్టుకోవచ్చండి. ముందుగా అయితే మనము ఏ ఏ బట్టలకైతే గంజి పెట్టుకోవాలా అవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలండి. దాన్ని బట్టి మనము ఎంత గంజి ప్రిపేర్ చేసుకోవాలనేది తెలుస్తుంది. ఇక్కడ నేను 2 లీటర్స్ వాటర్ తీసుకుంటూ ఉన్నాను. దానికోసంగా మనము కూర వేసుకుంటాం కదా, కూర వడ్డించుకుంటాం కదా, ఆ గరిటెతో 2 గరిటెలు ఉంటుంది గంజి పొడి. నేను మంత్లీ వన్స్ ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటాను కాబట్టి నాకు ఒక ఐడియా ఉంది ఎంత ఉంటుందా అనేసి. 2 గరిటెలు ఉంటుంది. ఆ గంజి పొడిలో తగినంత వాటర్ వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా అంత బాగా కలిసేటట్టు నీట్గా కలుపుకోవాలండి. ఎప్పుడు కూడా ఉండలు ఉన్నాయంటే మనం గంజి కాంచినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది మళ్ళీ బట్టలకు పెట్టుకోవడానికి. ఈ గంజి పొడి ప్యాకెట్ చూడండి, లోకల్ స్టోర్స్లో దొరుకుతుంది, తక్కువ ఖర్చు కూడా. ఒకప్పుడు 80 రూపీస్ ఉండేది, ఇప్పుడు 100 పైన అయిపోయింది 1 కేజీ. అలాంటివి తెచ్చుకుంటే మనకు ఎక్కువ బట్టలకైతే ఈ గంజి పొడి వచ్చేస్తుంది. 2 లీటర్స్ వాటర్ పెట్టుకొని స్టవ్ పైన బాగా మరగ కాంచుకోవాలి. మనం ఏమి స్టవ్ దగ్గర ఉండాల్సిన పని లేదండి, గంటలు గంటలు నిలబడుకొని నీళ్ళు పెట్టేసి మన పాటికి మనం పనులు చేసుకొని రావచ్చు. వాటర్ కాగిన తర్వాత మనము ఇలా కలిపి పెట్టుకున్న గంజి పొడిని ఏం చేయాలనేది నేను చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కూరలు అవి వడ్డించుకుండే గరిట, ఈ గరిటతో 2 గరిటల పౌడర్ అయితే నేను యాడ్ చేశాను ఈ గిన్నెలో. దాంట్లో తగినంత వాటర్ యాడ్ చేసి అంతా కలిపి ఇలా పెట్టుకున్నాను. ఇలా నీళ్లు బాగా మరిగిన తర్వాత మనము కలిపి పెట్టుకున్నాం కదా గంజి పౌడర్ని వాటర్లో, దాన్ని మళ్ళా ఒకసారి బాగా కలుపుకొని అప్పుడు మాత్రమే ఈ వాటర్లో వేసుకోవాలండి. నీళ్ళు అయితే ఇలా మరగ కాగాలి. అప్పుడు కొద్దిగా స్టవ్ని మనము సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి, ఎక్కడా కూడా నిలబెట్టకూడదు. ఒక చేత్తో లిక్విడ్ అంతా పోస్తూ ఒక చేత్తో గరిటతో నీట్గా కలుపుకోవాలి. అప్పుడు మాత్రమే ఉండలు కట్టకుండా మనకు గంజి ప్రిపేర్ అయిపోతుంది. జస్ట్ 1 మినిట్లోనే రెడీ అవుతుంది. చూసారు కదా, నేను ఎక్కడ వీడియో పాజ్ చేయలేదండి.
కంటిన్యూషన్ ఉంది.
మనం ముందే గంజి పొడి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని మళ్ళీ ఒకసారి గరిటతో బాగా కలుపుకొని అప్పుడు మాత్రమే వేడి నీళ్ళల్లో పోసుకోవాలండి.
గంజి కొద్దిగా చల్లారిన
చల్లారిన తర్వాత ఉజాల బ్లూ కొద్దిగా కలుపుకోవాలండి. వైట్ బట్టలకైతే ఎక్కువ మోతాదులో వేసుకోవాలి, కలర్కి అయితే కొద్దిగా యాడ్ చేస్తే సరిపోతుంది.
కంఫర్ట్ వేస్తాం కదా బట్టలకి, అది కూడా యాడ్ చేసుకుంటే మంచి వాసనతో బట్టలు అనేది ఉంటాయి.
మనము కాంచిన గంజిలోంచి కొద్దిగా తీసుకొని బకెట్లో వేసి ఒక చీరను మాత్రమే ముంచుతున్నానండి. కొద్దిగా అయితే సరిపోతుంది. అదేవిధంగా మీకు చూపించడానికి నేను 2 లీటర్స్ వాటర్ తీసుకొని 2 గరిటెల గంజి పొడిని యాడ్ చేసి చూపించాను. నేను ఎక్కువ బట్టలకు గంజి పెట్టాను, దానికోసం సపరేట్గా వేరే గిన్నెలో కాంచుకున్నానండి. దాదాపు 30 క్లాత్లు అంటే 20 షర్ట్లు, పంచులు అన్నీ ఒకేసారి నేను గంజి పెట్టేసుకున్నానండి. మీకు చూపించడానికి మాత్రమే చిన్న గిన్నెలో చూపించాను.
ఇక్కడ నేను ఒక చీరకు పెట్టి చూపిస్తున్నాను. మనము బకెట్లో గంజి వేసాం కదా, దాంట్లో చీర అంతా తడిచేటట్టు చూసుకొని ఆ తర్వాత ఇలా పిండుకున్నామంటే ఎక్స్ట్రా గంజి అంతా బకెట్లోకి వస్తుంది. ఆ తర్వాత మనము నీట్గా ఇదిలి చారేసుకున్నామంటే సరిపోతుందండి. నేను కొద్దిగా సపరేట్ చేసుకున్నానని చెప్పాను కదా, ఇప్పుడు దాన్ని షర్ట్స్కి పెడుతూ ఉన్నాను. షర్ట్స్ కొద్దిగా ఎక్కువ స్టిఫ్గా ఉండేటట్టు చూసుకుంటాను. అంటే మనకు ఎలా నచ్చితే అలా పెట్టుకోవచ్చు. ఊరికే జస్ట్ అలా పల్చగా ఉండాలనుకుంటే పల్చగా చేసుకోవాలి గంజి, లేదు స్టిఫ్గా ఉండాలంటే స్టిఫ్గా చేసుకోవాలి. ముందుగా అయితే నేను వాటర్ ఇలా ట్యాప్ తిప్పేసి ఈ టబ్లోకి పడుతూ ఉన్నాను. అదేవిధంగా బ్లూ కలర్ కూడా ఉజాలా కూడా వేసేసాను. మనము తీసుకునే షర్ట్లను బట్టి గంజి కాంచుకోవాలి. ఇలా వాటర్ వేస్తూనే ఉజాలా వేసి కలపడం వల్ల అంతా నీట్గా కలుస్తుందండి. ఎక్కడ ప్యాచెస్ లాగా బట్టలకు అంటుకునే అవకాశం ఉండదు. గంజి వేసిన తర్వాత ఉజాలా వేస్తే కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది అది కలవడానికి. ముందుగా వాటర్లో వేసినామంటే నీట్గా కలిసిపోతుంది.
గంజి కూడా ఇప్పుడు యాడ్ చేసాము. వేడిగా ఉంటుంది కదా గంజి, అందుకోసమే ఇలా ఒక గరిటె సాయంతో నీట్గా కలుపుతున్నాను.
ఇలా అంతా కలుపుకునేటప్పుడు మనం కంఫర్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అంతా కలిసేటట్టు నీట్గా కలుపుకోవాలి. మనకు ఎంత చిక్కదనం కావాలి గంజి అనే దాన్ని బట్టి వాటర్ అయితే తీసుకోవాలండి. నేను చూస్తున్నాను బాగా చిక్కగా ఉంది, ఇంత అవసరం లేదు అనేసి ఇంకొద్దిగా వాటర్ అయితే పడుతూ ఉన్నాను. మనకు కావాల్సినంత వచ్చే వరకు వాటర్ వేసుకొని ఆ తర్వాత మనము ఏ బట్టలకైతే గంజి పెట్టాలనో ఆ బట్టలకు పెట్టేస్తే సరిపోతుంది. వాటర్లో ముంచేసి ఒక్కొక్కటి నీట్గా పిండేసి ఇదిలి చారేసేసామంటే చాలా నీట్గా బట్టలకంతా గంజి పట్టేస్తుంది. అదేవిధంగా పాత బట్టలు కూడా కొత్త బట్టల్లాగా అనిపిస్తాయండి. ఇలా గంజి పెట్టి ఐరన్ చేపించామంటే. ఇలా ఒక్కొక్క షర్ట్ని ఈ వాటర్లో ముంచి అంతా బాగా తడిచేటట్టు చూసుకోవాలండి. ఇలా 2-3 టైమ్స్ గంజిలో ముంచేసి మనము గట్టిగా పిండేసి పక్కన పెట్టేసుకొని బాగా ఇదిలిచ్చి ఆరేసుకోవాలి. షర్ట్లైనా శారీస్ అయినా ఏదైనా అంతే, ముడతలు లేకుండా ఆరేసామంటే ఐరన్ చేసేటప్పుడు నీట్గా ముడతలు పడకుండా వస్తాయి. ఈ విధంగా షర్ట్లను అయితే ఈ విధంగా పిండుకొని పక్కన వేరే బకెట్లకి అయితే వేసుకోవాలి. ఈ విధంగానే మనము ఎన్ని బట్టలకైతే గంజి పెట్టాలనుకుంటున్నామో అన్ని బట్టలకి ఇదే విధంగా ఈ గంజి వాటర్లో ముంచేసి బాగా తడిచేటట్టు చూసుకొని ఆ తర్వాత పిండి మనము ఒక థ్రెడ్ పైన కానీ లేదా ఏదైనా ఎక్కడైతే మనం బట్టలు ఆరేస్తామో అక్కడ వేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఈ పెయింట్ అయి ఊడొచ్చే దగ్గర అయితే వేయకూడదండి. ఈ గంజి వల్ల ఆ పెయింట్ అంతా బట్టలకు అంటుకుండేస్తుంది. అలా కాకుండా ఏదైనా ఒక తీగ కట్టుకొని దానిపైన ఆరేసామంటే, ఇదో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఆరేస్తే నీట్గా ఆరిపోతాయి. ముఖ్యంగా ఎండ తగిలేటట్టు చూసుకోవాలి గంజి పెట్టినప్పుడు బట్టలకి, అప్పుడు నీట్గా తొందరగా ఆరడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా తెల్ల బట్టలకైతే ఖచ్చితంగా ఎండ అయితే పడాలండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అదేవిధంగా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్పడం మర్చిపోయానండి. కాళ్ళకు చీరలకు కొంచెం ఎక్కువగా తిక్కుగా గంజి పెట్టినా సరే పంచెలకు మాత్రం పల్చగా పెట్టాలండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.